ఈ డివోషనల్లలో మీరు ఎవరినైనా ఫాలో అవుతున్నారా? ఇలానే మీకు ఇందాక అన్నారు కదా నాకు జోగ్నీలు అంటే ఇష్టము, వాళ్ళలాగా వీళ్ళలాగా.
లేదు లేదు, నేను ఇప్పటి వరకు అయితే ఎవరిని అట్లా ఏం ఫాలో అవ్వలేదు.
ఎవరు వీడియోస్ ఏం చూడలేదు?
చూస్తా వీడియోస్ అంటే మన వైష్ణవి దేవి అక్కవి చూస్తా, నిశాక్రాంతి అక్క నాకు చాలా ఫేవరెట్. మన బోనం నిశాక్రాంతి చాలా ఫేవరెట్. నేను తన వీడియోస్ చూస్తుండే నాకు అమ్మవారు రాకముందు కూడా.
అవునా?
చాలా ఇష్టం తనంటే నాకు. ఊకే తన వీడియోస్ నా దాంట్లో. ఇప్పుడు కొంచెం వైష్ణవి దేవి అక్క వీడియోస్ చూస్తున్నా అంతే. వీళ్ళిద్దరివి, శ్యామల అక్కవి చూస్తా అంతే.
ఈసారి బోనం ఎత్తబోతున్నావు అయితే. ఎక్కడ, ఏ ఏరియా?
మనది ఈసీఎల్ కుషాయి కూడా అక్క.
అక్కడే ప్రాపర్ మొత్తం ఇక్కడేనా?
ప్రాపర్ మొత్తం ఇక్కడనే. ఇంకా అమ్మమ్మ వాళ్ళంతా బ్యాక్గ్రౌండ్. ఇంకా
ఇంట్లో పేరెంట్స్?
ఇంట్లో పేరెంట్స్ కూడా ఇక్కడనే మొత్తం.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
డాడీ నార్మల్ గా బిజినెస్ చేస్తాడు, మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే. మీరు ఒక్కరేనా ఇంట్లో?
తమ్ముడు.
తమ్ముడు. మీరు? తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తమ్ముడిది మొన్ననే 10th complete అయిపోయింది, ఇప్పుడు ఇంటర్.
ఎలా ఇప్పుడు అక్క అనే పిలుస్తాడా?
అంటే ఇక అక్క తమ్ముడు అన్నప్పుడు కొన్ని నొల్లిలు ఉంటాయి. అమ్మవారు రాకముందుకు నన్ను ఒక అక్కలేక కాకుండా ఊకే చిన్నదాని పెద్దని కొట్టుకుంటుండే చేస్తుండే. ఇంకా అమ్మవారు వచ్చినాక అక్క అని కాకుండా అమ్మ, మమ్మీ అని పిలవడం, ఇట్లా కొంచెం ఇంకా దేవత లెక్క ట్రీట్ చేయడం. కాలేజ్ స్టార్టింగ్ డే అయినా కానీ కాళ్ళు మొక్కి వెళ్ళడం, రోజు 10th exams అప్పుడు కాలు మొక్కి వెళ్ళడం, అట్లా ఇక నన్ను.
దానికి రిజల్ట్స్ ఎంత వచ్చినాయి మరి?
9 పాయింట్స్ వచ్చినాయి.
ఓహా, ఓకే.
9 పాయింట్స్ వచ్చినాయి. ఇంకా మొన్న కాలేజ్, నిన్ననే 10th start అయింది కాలేజ్. 10th రోజు కూడా నా కాలు మొక్కి పోయిండు.
ఇప్పుడు నార్మల్ గా ఇంట్లో ఏదన్నా సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు నీ నోటెంట అనకు, ఇది ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అంటారు. అలాంటి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయా మీకు?
అవును అంటారు. అంటే జరుగుతాయి. నేను పట్ట పట్ట అంటూనే ఉంటా మాటలు, నేను ఆలోచించాను ఏదైనా కానీ వెనక ముందు అంటున్నాడు. మా అమ్మ అంటుంది, మా అమ్మ అంటా ఉంటది, ఇప్పటికే మనది ఇట్లుందంటే ఇంకా నువ్వు అంటావు మీదికెళ్ళి మాటలు అన్నట్టు అంటది.
ఇప్పుడు ఫ్రైడే ఫ్రైడే కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఏమన్నా అంటే చాలా వరకు టాక్ ఏంటంటేనే వాళ్ళ దగ్గర ఏమన్నా డబ్బు తీసుకొని చేయడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి.
లే నేనైతే ఇప్పటివరకు అక్క ఎవరినైతే అడగలేదు. ఎవరైనా వచ్చి పోతే వాళ్ళ తృప్తికి నా చేతిలో పెట్టి పోతారు అంతే. ఎంత ఇచ్చినా కూడా నేను ఇప్పటివరకు కౌంట్ చేయలే. ఇప్పుడు నార్మల్ తీసుకెళ్తే అమ్మవారి దగ్గరనే పెట్టేస్తా.
అవేం చేస్తారు?
ఇంకా అమ్మవారికి ఏదైనా ఒక చేపియడము, నవరాత్రుల వరకు జమ చేద్దామని చెప్పేసి చూస్తున్నా. అయితే ఇప్పుడు వచ్చిన దేవత పైసలను చూసి నవరాత్రుల గిరహం చేపిద్దామని చూస్తున్నా. అది ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు, ఇంటర్వ్యూలోనే చెప్తున్నా, మమ్మీ వాళ్ళకి కూడా చెప్పలే.
ఓకే. ఇప్పుడు మమ్మీ వాళ్ళు మొత్తం కంప్లీట్లీ హ్యాపీయా?
ఇప్పుడైతే హ్యాపీ అక్క. ఎందుకంటే ముందున్న 8 months back ఉన్న డేస్ ఇప్పుడు లేవు. అప్పుడు చాలా అంటే చాలా ఘోరంగా ఉండే, ఎవరు పట్టించుకోలేరు మమ్మల్ని ఆ టైంలో. ఏదో అంటారు చూడండి, మంచిగా ఉన్నప్పుడు ఎవరైనా దగ్గరకు వస్తారు, ఇంతేనా ఇదైతే ఎవరు రారు చూడండి అట్లా. బెల్లం ఉన్న దగ్గరనే ఈగ రాలుతాయి అన్నట్టు అక్క.
ఇన్స్టాగ్రామ్ లో వచ్చే కామెంట్స్ కానీ రిక్వెస్ట్లు కానీ మెసేజ్లు కానీ ఎలాంటివి?
రిక్వెస్ట్లు అయితే చూసి వదిలేస్తా. వాళ్ళు ఎంత బట్లాడినా కానీ ఒక 2-3 టైమ్స్ వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వస్తేనే పట్టించుకుంటా. ఈ మధ్యలో కొంచెం మొన్న SRTVలో ఇంటర్వ్యూ వచ్చినప్పటి నుంచి అందరూ అక్క నాకు భవానీ అంటే ఇష్టం, నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది అంటే, ఎవరికైనా నాకు చాలా ఘోరంగా ప్రాబ్లమ్స్ ఉంటేనే వాళ్ళ మెసేజ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి వాళ్ళకి రిప్లై ఇస్తా.
నార్మల్గా ప్రమోషన్స్ వస్తే రిప్లై ఇస్తా. కామెంట్స్ అయితే నేను ఎప్పుడు ఓపెన్ చేసి అయితే చూడలే.
ఓకే, ప్రమోషన్స్ చేస్తారా?
చేసిన. మొన్న కూడా బెంగళూరులో ఒకటి చేసిన ఉండే ప్రమోషన్, కాటేరమ్మ టెంపుల్ బెంగళూరులో.
ఓకే, డివోషనలే వస్తున్నాయి ప్రమోషన్స్ కూడా.
ఆ ప్రమోషన్స్ కూడా మొత్తం డివోషనలే.
వేరే ప్రోడక్ట్ ఏం చేయరు?
ఇప్పుడు కొంచెం హెర్బల్స్ వచ్చినుండే, అది ఇంకా నేను తీసుకోలేదు.
ఓకే, యూట్యూబ్
యూట్యూబ్ ఉంది, ఛానల్ ఉంది. దాంట్లో నా ఓన్గా ఒక నేనే ప్రొడ్యూసింగ్ చేసి ఒక ఛానల్ పాట చేశాను. ఇప్పుడు బోనాలకు అప్కమింగ్ మైసమ్మ సాంగ్.
మరి స్కూల్ లైఫ్ కానీ కాలేజ్ లైఫ్ కానీ మీరు అంటే అక్కడ సాడ్ మూమెంట్ మాత్రం మీది ఒక డెత్ టు బర్త్ కాకుండా మీతో ఏమైనా ఉన్నాయా?
అక్కడ సాడ్ మూమెంట్స్ ఏం లేవు. అప్పుడు ఏం ఆలోచించకపోతే స్టడీ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టే, ఓన్లీ ఫ్రెండ్స్. మాదొక గ్రూప్ ఉంటుండే, అంతా మేమే. ఇక ఒక స్టడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే నేను ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చూసుకుందాంలే అని ఎగ్జామ్స్ రేపు ఉందనంగా ఈరోజు నైట్ చదువుతుండే.
ఎలా చీటింగ్ చీటింగ్?
చీటింగ్ చీటింగ్ అయితే ఏం చేయలేదు. చదువుకొని వచ్చింది రాస్తుండే, ఫెయిల్ అయితే అవుతాం అనుకుంటుండే.
ఓకే,
అట్లా చదివినా కానీ 10th 8.5 వచ్చింది.
అయితే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కి లవ్ స్టోరీస్ ఉంటాయి కదా?
అవును.
ఏదైనా సొల్యూషన్స్ కానీ ఏదైనా తెలుసుకోవడం కోసం కానీ చేస్తూ ఉంటారా?
తెలుసుకోవడం అంటే ఇప్పటివరకైతే అంటే అమ్మవారికి అయితే వస్తారు అట్లా. నార్మల్ గా నా ఫ్రెండ్స్ అయితేనేమో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఏమన్నా ఆన్లైన్ గిట్లా రాకపోతే అట్లా ఇట్లా జరా మీ అన్నని ఆన్లైన్ లోకి రమ్మని అట్లా చెప్తూ ఉంటారు. అట్లా తెలుసు కానీ ఇంకా వెళ్ళను మ్యాటర్స్ లో.
మ్యాటర్స్ లో వెళ్ళరు.
ఇంకెవరికైనా ఇంత ఏమైనా చిన్న గొడవలు వస్తే అన్న మీరు ఇట్లుండాలి, వదినే మీరు ఇట్లుండాలి అని చెప్తా అంతే.
అంటే మీకన్నా చిన్న గానీ పెద్ద గానీ అన్న?
అన్ననే, ఎంత చిన్నోడైనా పెద్దోడైనా బ్రదర్ అంతే.
మరి ఇంతకు ముందు లైఫ్ అంతా నార్మల్ ఉన్నారు కాబట్టి అప్పుడు లవ్ కానీ ప్రపోజల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. అంటే లవ్ లేవు, ప్రపోజల్స్ ఉన్నాయి.
ఓకే, యాక్సెప్టా?
అయ్యో లవ్ లేని అలా యాక్సెప్ట్ ఎట్లా ఉంటుంది అక్క?
అంటే అక్కడ నువ్వు క్యాచ్ చేస్తావా లేదా అని అడిగాను. ఓకే, ఎందుకు ఎలా ప్రపోజ్ చేస్తుంది?
ఎట్లా ఇట్లనే స్కూల్లో ఫ్రెండ్స్ తో చెప్పి పంపిస్తుండే.
స్కూల్లోనే?
స్కూల్లో 8th class నుంచి ఫ్రెండ్స్ తో చెప్పి పంపిస్తుండే. రోజు ఇట్లా మాట్లాడడానికి ట్రై చేస్తే నేను ఎవరినైనా ఈజీగా దగ్గర రానియాక.
ఓకే, నెక్స్ట్ మ్యారేజ్ మరి?
మ్యారేజ్ అంటే ఇంకా టైం ఉంది కదా.
టైం ఉంది, నిజంగానే చాలా టైం ఉంది.
టైం ఉంది ఇంకా.
ఓకే, ఇప్పుడున్న లైఫ్ లో డివోషనల్ గా అంటే మీకు ఏ దేవుడు ఇష్టం?
భవానీ.
భవానీ మాత. ఎందుకు అంతగానో?
ఆమె నన్ను ఒక స్టేజ్కి తీసుకొచ్చింది. ఈ రోజు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆమె దయ వల్ల.
ఇప్పుడు ముగ్గురు వస్తారు కదా మీకు దేవుళ్ళు.
ముగ్గురు వస్తారు కానీ ఆమె స్పెషల్. ఆమె వచ్చింది ఫస్ట్ కదా. నేను ఆమెకి, నేను అసలు ఏ దేవత దగ్గరికి వెళ్ళాను. 7 years నుంచి కూడా నేను వెళ్ళేది ఓన్లీ ఏడుపాయల వనదుర్గ భవాని దగ్గరికి వెళ్తా. ఈ మధ్యలో కొంచెం ఫలక్నామాకి వెళ్తున్నా అంతే.
నిజంగా ఈ మధ్య ఫలక్నామా కూడా ట్రెండ్ అవుతుంది.
అవును.
అలా వెళ్తున్నారు అంతే.
వెళ్తున్నా అంటే వెళ్తాను అంతే. అంటే ఎక్కువ వెళ్ళను, అంటే జస్ట్ దేవత కోసం వెళ్తున్నా వస్తున్నా, ఓవర్ గురించి నాకు వద్దు అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఫలక్నామా వెళ్తే ఆ దేవుడు కూడా రావాలి.
వచ్చి పోయింది.
ఎలా?
వచ్చి పోయిందంటే ఎలా అంటే నార్మల్గా ఇట్నే ఒక రోజు వెళ్తే ఆమె కన్నేసి, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు వస్తే నాకేదైనా ఆమె కన్నేసిందా మరి ఎట్లనో తెలియదు. కాళికామాత కూడా వస్తే ఇంకా నేను దండం పెట్టుకున్నా, ఆమె వెళ్ళిపోయింది. అంటే ఇక ఆమె వస్తున్నా కానీ ఇట్లా రానియకుండా తల్లి వద్దు తల్లి అని చెప్పి దండం పెట్టుకోవడం అట్లా ఇట్లా.
అంటే ఎలా తెలుస్తుంది వస్తుంది అని?
అంటే నాకు అయితే ఫస్ట్ భవానీ అయితేనేమో మాటతోనే వచ్చేసింది, డైరెక్ట్ నోరుతోనే వచ్చేసింది. మొన్న కాళికామాత వచ్చినప్పుడు నోరు రాలేదు, అంటే ఏడ్చుకుంటూ వచ్చింది ఫుల్. అయితే తర్వాత కాళికామాత వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ నాకు దుర్గమ్మ కూర్చోమంటే కూర్చున్నా. అప్పుడు దుర్గమ్మ పేరు మీదకి వచ్చినప్పుడు అడిగితే ఇట్లా అక్క కాళిక వచ్చిందని చెప్పిందంట.
ఓకే. ఇప్పుడు చాలా మంది శిగ మోగుతూ ఉంటారు కదా, అలా అంతా అంటే దేవుడు ఉండి ఊగుతారా, లేదంటే దేవుడు అనేది జస్ట్ ఇట్లా వచ్చి వెళ్ళినాక ఊగుతారా?
అవును. అది నాకు తెలియదు అక్క, ఎందుకంటే నేను ఇంకా అంత దూరం వెళ్ళలే.
ఓకే, అంత దూరం వెళ్ళలే. సరే, ఇప్పుడు తెలిసిన ఏంటి చెప్పండి డివోషనల్ గా.
తెలిసిన ఏంది, ఇగో అక్క, ఒకవేళ దేవుడు రాకుండా ఊగుతున్నారంటే అలా ముఖంలో కళ తెలిసిపోతది. దేవుడు వచ్చేటోళ్ళ ముఖం తెలుస్తుంది, దేవుడు రానోళ్ళ ముఖం తెలిసిపోతది. ఆడ గుర్తు పట్టేయవచ్చు.
ఓకే, ఇప్పుడు మీకు తెలిసిన డివోషనల్ ఏంటి?
నాకు తెలిసిన డివోషనల్ ఏంది, నన్ను ఎవరు ఏమంటారు, నాకు దేవుడు వచ్చినప్పుడు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే నమ్ముతున్నా. ఆమె నాకు దారి చూపిస్తుంది. అలా ఆమె లేకపోతే నేను ఈడ ఉండకపోతుండే. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సెకండరీగా నేనైతే నమ్ముకుంటా.
ఓకే, మెయిన్ థింగ్ ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు మనకేం తెలియదు, కానీ మనం అక్కడ పీఠం కూర్చున్నప్పుడే తెలుస్తుంది.
నేను పీట కన్నప్పుడు కూడా అట్లా అని పీట కన్నట్టు ఏం కూర్చోనక్క. నార్మల్ ఫ్రైడే, ఇలా భవానీ డే, అందరిలక నేను ఫాస్టింగ్ ఉండను, ఒక టెంపుల్కి వెళ్ళను, ఏం చెయ్యను నేను. ఏడుపాయలకు కూడా ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు వెళ్తా అంతే. ఇవాళ పోవాలి, రేపు పోవాలనిపిస్తుంది అంటే ఇవాళ నైట్ అన్ని డిస్కషన్ వెళ్ళిపోవాలి అంతే ఏడుపాయలకి.
అంటే మీరు మొత్తానికి ట్రస్ట్ చేసేది ఏడుపాయల దేవుడు.
ఏడుపాయల వనదుర్గా భవానీ మాత.